Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
జలదoకి మండల కేంద్రంలోని అంగన్వాడీ ఎస్టీ సెంటర్ నందు ఆధార్ క్యాంపును నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రాలలోని చిన్నారులకు కొత్త ఆధార్లను, ఆధార్ కార్డులో ఉన్న సమస్యలను పరిష్కరించారు. జలదంకి మండల కేంద్రంలోని ఎస్టీ అంగన్వాడీ సెంటర్లో జలదంకి గ్రామ సచివాలయం డిజిటల్ అసిస్టెంట్ రాజ్కుమార్తో అధికారులు ఆధార్ క్యాంపును నిర్వహించారు. జలదంకి పంచాయతీ పరిధిలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారులకు నూతన ఆధార్ కార్డులను, ఆధార్ కార్డులోని సమస్యలను పరిష్కరించారు. ఆధార్ సమస్యలు లేకుండా పరిష్కరించేందుకు ఆధార్ క్యాంపులు ఏర్పాటు చేశారు. ఇరవై ఏడవ తేదీ గట్టుపల్లి గ్రామ సచివాలయంలో, ఇరవై ఎనిమిదవ తేదీ అన్నవరం గ్రామ సచివాలయంలో, ఇరవై తొమ్మిదవ తేదీ బ్రాహ్మణకాక గ్రామ సచివాలయంలో, ముప్పైవ తేదీ చినకాక గ్రామ సచివాలయంలో ఆధార్ క్యాంపులు ఆ పరిధిలోని వారు కేటాయించిన సమయంలో ఆధార్ క్యాంపుకు విచ్చేసి సమస్యలను పరిష్కరించుకోవాలని వారు తెలియజేశారు.
ఇదిగో.
అమ్మా, మీరు వెనకాల తిరగబాకండి అమ్మా, అందరికి వచ్చేయండి అమ్మా, ఏమనుకోకండి, రండి, ఫోటోలు కొట్టాలి, అందరికి రండి, మీరు కానీ రండి మేడం. మీరు తిరుగుతుంటే మీ కదలికల వల్ల అందరికీ తీసుకుంటే మళ్ళీ తీసుకోవడంలా. తెలుగులో ఇక్కడ జస్వంత్ తప్పు రాస్తున్నారు, ఇంగ్లీష్లో కాదు. ఇదే రాయమంటే ఇదే రాస్తా. జస్వంత్ ఇది రైట్, అర్థమైందా? నాకు తెలియదమ్మా, ఎవరు ఏ ప్రాబ్లం పెడతారు నాకేం తెలుసు. మీకు ఎట్టు కావాలంటే చేసిస్తా. అది ఈ పేర్లో దీంట్లో కాదమ్మా, నేను ఇంకా ఏలు ముద్ర వేయలేదు కాబట్టి సరిపోయింది. ఏలు ముద్ర వేస్తే ఇంక చేయలేదు. అసలు నువ్వు ఎందుకు వచ్చావు అయినా? తీ, పెట్టు, ఇప్పుడు పెట్టు, గట్టి కొట్టు.
ఏం ఆడేం పెట్టమ్మా, పర్లేదు, తీసుకోలేదు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.